దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు. అవును దేవుని బిడ్డలారా, మీలో తగ్గింపు ఉందా? మీలో తగ్గింపు ఉంటే నీ దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యం నుండి అయినను హెచ్చు కలుగదు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు డెబ్బై ఐదవ అధ్యాయము ఏడో వచనములో, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. అవును దేవుని బిడ్డలారా, దేవుడు తీర్పు తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ ప్రవర్తన బట్టి కావచ్చు, నీ ప్రార్థన బట్టి కావచ్చు, నీ మాటలను బట్టి కావచ్చు, ఆయన ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును. దేవుని బిడ్డలారా చూడండి, ఈ యొక్క వాక్యంలో ఉంది కదా, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఈ యొక్క పద్దెనిమిదో వచనంలో దేవుడు ఒక ఉపమానం చెప్తూ ఉన్నాడు. ఆ ఉపమానంలో ఇద్దరు వ్యక్తులను మన ఎదుట పెట్టి ఉన్నాడు, సుంకరి, పరిసయ్యుడు. పరిసయ్యుడు ఎంతగానో హెచ్చుగా ఉండి హెచ్చించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సుంకరి మాత్రము తగ్గించుకొని ఆకాశము తట్టు తలెత్తుటకైనను ధైర్యం సరిపోవడం లేదు అని చెప్పేసి అని తాను ఎంతగానో తగ్గించుకొని దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నప్పుడు దేవుడు చేసిన అద్భుత కార్యం చూడండి. అతని కంటే దేవుని బిడ్డలారా, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు చెప్పెను. దేవుని బిడ్డలారా, దేవుడు తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. అతని కంటే పరిసయ్యుడు చేసిన ప్రార్థన కంటే ఈ యొక్క సుంకరి ప్రార్థనలో గొప్ప స్థితి కనబడుతుంది దేవునికి, గొప్ప తగ్గింపు కనబడతా ఉంది అక్కడ. అందుకనే నీతిమంతుడుగా తీర్పు తీర్చబడి ఉన్నాడు. తీర్చబడమే కాకుండా ఎంత చక్కని మట్ట, తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గించుకొనునని చెప్పెను ఆయన. దేవుని బిడ్డలారా, పరిసయ్యుడు తనకు తాను హెచ్చించుకున్నాడు, తగ్గించబడ్డాడు. సుంకరి తనకు తాను తగ్గించుకున్నాడు, హెచ్చింపబడ్డాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యము! నీకు నీవు హెచ్చింపబడాలని ఎన్ని డబ్బులు సంపాదించుకున్నా, ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా, ఎలాంటి నీవు ప్రయోజకరమైనటువంటి పనులు చేసినా కూడా దేవుడు నిన్ను హెచ్చించకుండా ఉంటే అది ఏమాత్రము కూడా నీ వలన కాదు దేవుని బిడ్డలారా. నీకై నీవు హెచ్చించుకోవాలని నువ్వెంత ప్రయాసపడ్డా అది నీవు మరలా నీకు అది తగ్గింపుకు దారి తీస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడే ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును అని చెప్పేసి అని. తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనకు తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ భక్తి ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? ఒకసారి నీకు నీవు పరీక్షించుకో. మీలో తగ్గింపు ఉందా? తగ్గింపు ఉన్నట్లయితే నీ దేవుడు నీ జీవితమును అద్భుతంగా మార్చబోతూ ఉన్నాడు, ఆశీర్వాదముగా మార్చబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని బిడ్డలారా, నువ్వు తగ్గించుకొని దేవుని పేరు పెట్టబడినటువంటి ఆ యొక్క ప్రజగా నీవుండి నీకు నీవు తగ్గించుకొని ప్రార్థన చేసినట్లయితే, ఆయన వెతికినట్లయితే, నీ చెడు మార్గములని విడిచినట్లయితే ఆకాశము నుండి ఆయన నీ ప్రార్థన వింటూ ఉన్నాడు. నీ ప్రార్థన విన్న దేవుడు వారి పాపమును క్షమిస్తూ ఉన్నాడు, వారి దేశమునే స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఎంతో మందికి మేలు జరుగుతుంది. నువ్వు తగ్గించుకోవడం వల్ల అనేకులకు మేలు చేసినటువంటి వారిగా మీరు ఉంటారు. దేవుని బిడ్డలారా, పరిసయ్యుడు తగ్గించుకోలేదు, సుంకరి తగ్గించుకున్నాడు. ఆ రీతిగా నీవు తగ్గించుకున్నట్లయితే నీ జీవితము సంతోషమయంగా, సమాధానముగా, నెమ్మదిగా, అద్భుతముగా, ఆశీర్వాదకరముగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.